హలో హాయ్ అండి, welcome to my channel. Night 12కి మా Appiee గానికి బర్త్డే విషెస్ చెప్దామని చెప్పేసి మేమందరం నిద్రపోకుండా మెలకువతో ఉన్నామన్నమాట. మా బంగారు వచ్చేసి అయితే వాళ్ళ అక్కయ్యకి first wishes తానే చెప్పాలని చెప్పేసి అలారం పెట్టుకొని మరీ కూర్చున్నాడు. మా ఆపి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా కాల్ చేసినా కానీ ఆ ఫోన్ సైలెంట్లో వేసుకుంటూ చూస్తున్నాడు అనమాట. ఫస్ట్ విష్ నేనే చెప్పాలి, మీరు ఎవరు చెప్పకూడదు అనేసి అన్నాడు. సరే తన సరదా మేమెందుకు కావాలని చెప్పేసి మేము కూడా ఎవరం చెప్పలేదు. తనే ఫస్ట్ 12 కాగానే ఫస్ట్ తనే విష్ చేశాడు అన్నమాట. మా అభి తండ్రి విషెస్ చెప్పిన తర్వాత నేను విష్ చేశానండి. తర్వాత మా షాను గారు చేశాడు. మా షాను అంటే మా చిన్నాడి బిడ్డ వాళ్ళ కూతురు అన్నమాట, మా కోడలు.
Mummy Shanu wish.
Happy birthday.
Thank you. Okay.
Hello.
Hello. Thank you.
దీన్ని యాక్సెప్ట్ యాక్సెప్ట్.
ఒక నిమిషం. హలో. ధన్యవాదాలు. Thank you. డిన్ని డిన్ దివ్య మనోభిరామ్. మమ్మీని కూడా చెప్పనీయలేదు ఆయన. ధన్యవాదాలు.
ఇంత కాల్ వచ్చేసి ఆమె బెస్ట్ ఫ్రెండ్స్ చేశారన్నమాట. అందుకోసమే అంతగానో ఆమె హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆమెకు birthday gift అని చెప్పేసి నేను పట్టీలు తీసుకొచ్చాను. తనకి ఇష్టమైనవి తెచ్చుకోమని చెప్పేసి ఆమెను వాళ్ళ డాడీతో పంపించానన్నమాట. ఆమెకు సింపుల్గా ఉండాలి, మువ్వలు ఎక్కువ సౌండ్ రాకుండా నీట్గా సింపుల్గా అనిపించాలని చెప్పేసి ఆమె తీసుకొచ్చుకుందండి. ఆమె బర్త్డేకి నా తరఫున ఈ చిన్న గిఫ్ట్ అండి. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే రా మమ్మీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.